హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో పచ్చడి చూపించబోతున్నానండి. ఇదేంటంటే బీరకాయ చింతొక్కు పచ్చడి అనమాట. టొమాటో చింతొక్కు పచ్చడి వేసి చేశాను. ఇంకా ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది. మనం ఎప్పుడు చేసిన పచ్చడి ఇష్టంగా తింటాం కాబట్టి చేసేటప్పుడు కూడా ఇష్టంగా చేస్తామన్నమాట. నేను ఏ వంట అయినా సరే నాకు నచ్చిన విధంగా ఇష్టంగా చేసుకొని ఆస్వాదిస్తూ తింటాను. వంట అంటే నాకు ఇష్టము, అందుకే ఇలా చేస్తూ ఉంటాను. నా పచ్చడి అయితే సూపర్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? ఇదిగోండి, టొమాటోస్ అయితే 5, పచ్చిమిర్చి ఒక 100 గ్రామ్స్, 100 గ్రాములు, బీరకాయ 2. ఇవి బాగా ముదిరాయి, పీచు వచ్చాయి, అందుకే ఇంకా పచ్చడి చేసేస్తున్నాను. పచ్చడిలో పీచున్నా అంత అనిపించదు. ఇంకా ముందుగా వాష్ చేసి బీరకాయల్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ముందే పెద్ద పెద్ద పీసెసే చేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చిని, బీరకాయని, టొమాటోస్ని కూడా బద్దలుగా కట్ చేసి వేసుకుందాము. అంటే 4 భాగాలుగా చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఉడికిస్తున్నాను. ఇంకా చెప్పాను కదా, 4 భాగాలుగా చేసి వేసేసుకుందాము. మనం పెద్దగా ఎందుకు కట్ చేసుకుంటున్నామంటే నేను ఈరోజు ఫ్రై చేయట్లేదు, ఉడికించుకుంటున్నాను కాబట్టి ఈజీగానే మగ్గిపోతాయి కాబట్టి ఇలా పెద్ద పెద్ద పీసెసే పెట్టేసుకుంటున్నాను చేసుకొని. ఇంకా స్టవ్ మీద పెట్టుకొని డేక్షాలో తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్తో పాటు నీళ్ళు కూడా వేసుకోవాలి కరెక్ట్గా మనకి ఉడకడం కోసము. ఫ్లేమ్ అయితే ఆయిల్ ఒక 4 స్పూన్స్ వేసాను చిన్న స్పూన్ తోటి. ఇంకా నీళ్ళు కూడా వేస్తాను. ఫ్లేము మీడియంలో పెట్టి కుక్ చేసుకోండి, చక్కగా ఉడికిపోతాయి. ఒక 20 మినిట్స్ పడుతుంది. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. చూడండి, పచ్చడి కోసం నేను వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని, వెల్లుల్లి హాఫ్ గర్భం అంతా వేసుకొని చక్కగా మనం ఉడికించి పెట్టుకున్న మిశ్రమాన్ని దంచేసుకుందాము. పచ్చిమిర్చి ఈ మూడు ఒకేసారి కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకుంటానన్నమాట నలిగేంత వరకు. ఇంకా వెల్లుల్లితో పాటు మొత్తం నలిగిపోతుంది. లాస్ట్లో ఇంకా మన ఉల్లిపాయను వేసుకుంటాను. ఉల్లిపాయ కూడా చక్కగా ఇది మొత్తం నలిగాక మాత్రమే ఉల్లిపాయ వేసుకుంటే అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. అలా ఇష్టపడే వాళ్ళు వేసుకోండి. అది కూడా ఎక్కువగా వేసుకోవట్లేదు. చింతొక్కు వేస్తానని చెప్పాను కదా పచ్చడిలో. ఇది చింతొక్కు నిల్వ పచ్చడి. చింతకాయని మనం నిల్వ పెట్టుకొని అప్పుడు ఇలా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు వేసుకుంటూ ఉంటే ఈ పచ్చడి కూడా టేస్టీగా ఉంటుంది. అలా నిల్వ పచ్చడి కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి సెర్చ్ చేయండి. ఇంకా పచ్చడి మొత్తం నీట్గా నలిగిపోయింది. అది పక్కకు తీసుకొని ఇంకా ఉల్లిపాయ వేసుకొని దంచుకుంటున్నాను. ఇంకా అది కూడా బద్దలు బద్దలుగా దంచుకుంటే సరిపోతుంది. దంచేసుకొని మొత్తం పచ్చడిని ఈ ఉల్లిపాయ మిశ్రమంలో వేసుకొని ఒక్కసారి రుబ్బుకుంటే మన టేస్టీ టేస్టీ బీరకాయ పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టు. నచ్చిందా? తినాలనుందా? అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఈజీ ప్రాసెసే, టేస్టీగా ఉంటుంది. పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా పచ్చడి అయితే సూపర్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ కోసం నా ఛానల్ని ఒక్కసారి సెర్చ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Take care, bye friends.